హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఓపెన్స్ ఇటువైపు పెట్టుకోవాలండి. అలాగే ఫోల్డింగ్ మన వైపుకి వచ్చేలా పెట్టుకోవాలి. క్లాత్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తం నాలుగు పొరల మీద ఫోల్డ్ చేసాము. మూడు హ్యాండ్స్ కూడా ఒకేసారి కట్ చేసుకుందాము. కింద ఇక్కడ మార్జిన్ కొట్టుకోవాలి. హెచ్చు తగ్గులు ఉంటాయి కదా, దీన్ని ఇలాగా ఈ మార్జిన్ మీదే కట్ చేసుకొని కత్తిర షార్ప్గా ఉండాలండి. ఇలాంటి పెద్ద సైజు కత్తిరలు వాడితేనే మీకు ఇన్ని ఫోల్డింగ్స్ ఉన్నాయి కాబట్టి పెద్ద సైజు కత్తిర వాడండి, అప్పుడే కరెక్ట్గా కట్ అవుతుంది. ఓకేనా? ఇలా నీట్గా రావాలి. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హ్యాండ్స్ కింద ఇక్కడ ఫోల్డింగ్ ఇవ్వడం కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్కి నేను మార్క్ పెట్టాను. అది ఎందుకో మీకు తర్వాత చెప్తాను. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ పెట్టాం కదా, దీన్ని కలుపుకుంటూ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి మిషన్ కుట్టుతో. మిగతా వన్ ఇంచ్కి మనం హెమ్మింగ్ చేసుకోవాలి బ్లౌజ్ పూర్తయ్యాక. ఇప్పుడు పొడవు six and half inches, hand పొడవు ఆరున్నర ఇంచెస్ తీసుకున్నాను. అదే ఆరున్నర ఈ చివరిన కూడా మీరు మార్క్ పెట్టుకోవాలి. ఇలా లైన్ స్ట్రైట్ లైను స్ట్రైట్గా డ్రా చేసుకోండి. చంక రౌండ్ తొమ్మిదిన్నర ఇంచెస్ వచ్చింది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కదా. ఇప్పుడు మనం ఎంత కట్ చేసుకోవాలి సైడ్న, పైనుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. అంటే ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి కర్వ్ తీసుకోవాలి. అలాగే ఇటు సైడ్ మూడున్నర ఇంచెస్కి డౌన్ తీసుకోవాలి. పెద్ద సైజు కాబట్టి మూడున్నర, అదే చిన్న సైజు అయితే రెండున్నర మూడు అలా తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతెంత కొలుచుకోవాలి, నైన్ అండ్ హాఫ్ వచ్చింది కరెక్ట్గా. కానీ మనకు కావలసింది ఇంకా రెండున్నర ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుకి కావాలి. క్లాత్ సరిపోలేదు కాబట్టి ఇక్కడ అతికేసుకోవాల్సి వచ్చింది.
టూ ఇంచెస్ ఖర్చు కోసం, అలాగే ఈ క్లాత్ని కలుపుతాం కదా మనం, ఆ అతుకేయడానికి హాఫ్ ఇంచు అంటే రెండున్నర ఇంచెస్కి మనకి క్లాత్ ఇక్కడ సరిపోలేదు, అందుకని ఎక్స్ట్రా క్లాత్ని యాడ్ చేసుకోవాలి. మీకు ఇలా డ్రా చేసి చూపిస్తున్నాను కదా, మనకి ఎంత క్లాత్ అవసరం పడుతుందో చూపిస్తున్నాను. కింద హ్యాండ్ లూజ్ వచ్చి ఎయిట్ ఇంచెస్, ఈ ఎయిట్ ఇంచెస్కి రెండున్నర ఇంచెస్ కలుపుకోవాలి. పైన రెండున్నర కలిపాను, కింద కూడా రెండున్నర ఇంచెస్ కలిపాను. ఇప్పుడు దీనికి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది ఎలా యాడ్ చేసుకోవాలి అని మీకు హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచు పైన మార్క్ చేసాం కదా, దాన్ని మాత్రం అక్కడ వరకు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. చేసుకుంటూ ఈ చివరికి రా వచ్చాక డౌన్ చేయకూడదు. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నానో. ఇక్కడ డౌన్ మాత్రం చేయకండి, స్ట్రైట్గా రావాలి కటింగ్, అలా డౌన్ అవ్వకూడదు, ఇలా స్ట్రైట్గా రావాలి. ఇది కరెక్ట్ వే, స్ట్రైట్ తీసుకోండి. ఓకేనా? ఇక్కడ వరకు మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఇక్కడ జాయింట్స్ ఉన్నాయి కదా, ఫోల్డింగ్ ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేసుకోవాలి. అన్ని ఫోల్డింగ్స్ని ఓపెన్ చేసుకోవాలి. నేను ఎక్స్ప్లెయిన్ చేసినంత వరకు మీకు అర్థం కాకపోతే మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. హ్యాండ్స్ కట్ చేయడం కూడా ఎంత ఈజీనో మీకు అర్థమవుతుంది. బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ కట్ చేశాక బ్లౌజ్ పీస్ ఇలా ఉందండి. ఇందులోనే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి, అది కూడా క్రాస్ కటింగ్ చేసుకోవాలి. ఫుల్ క్రాస్ పెడుతున్నాను, అది ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. మనకి క్లాత్ మిగిలిన దాన్ని బట్టి ఎంతవరకు క్రాస్ వస్తే అంతవరకు పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా నేను షోల్డర్ దగ్గర మార్క్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. షోల్డర్ దగ్గర అలాగే చంక రౌండ్ దగ్గర మార్క్ చేస్తున్నాను. ఇటు సైడ్ ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ కూడా ఒక హాఫ్ ఇంచు ఉక్సులు పట్టి కోసం మనం లూజ్ తీసుకోవాలి. అందుకోసం ఇలాగా స్ట్రైట్గా లైన్ కొట్టుకోండి.
అలాగే దీని పక్కన హాఫ్ ఇంచు, ఇది ఉక్సులు పట్టీ కోసం స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. చంక రౌండ్ కోసం ఏడున్నర ఇంచెస్కి మార్క్ పెట్టుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్కి ఎలా పెట్టామో అలాగే సెవెన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. నేను పైన హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి సెవెన్ అండ్ హాఫ్కి మార్క్ పెట్టాను, చూసారు కదా. ఇక్కడ నుండే మళ్ళీ పైనుంచి లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ క్రియేట్ అయింది కదా, ఇక్కడ లోతు తీసుకోవాలి. అది ఎలా చేయాలి? ఏం లేదండి, ఈ గీత నుంచి ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసుకోవాలి. ఇలా పైనుంచి ఈ డాట్కి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇందులో ఒక ఇంచుకి పాయింట్ పెట్టుకోండి. ఇలాగా ఆర్మ్ హోల్ రౌండ్కి క్రాస్ తీసుకున్నాక నెక్స్ట్ నెక్ డ్రా చేసుకోవాలి. నెక్ పొడవు సెవెన్ ఇంచెస్ వచ్చింది. పైన హాఫ్ ఇంచ్ వదులుకొని సెవెన్ ఇంచెస్కి ఇలా మార్క్ పెట్టుకోవాలి. ఈ కింద లైను డ్రా చేసుకోవాలి. పైనుండి స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఏ నెక్ అయినా సరే ఈ బాక్స్లోని క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ కింద నుండి టూ ఇంచెస్కి మార్క్ పెట్టాను. అలాగే హాఫ్ ఇంచు నెక్ లైన్ బయటికి హాఫ్ ఇంచుకి మార్క్ పెట్టాను. ఇలా పైనుండి క్రాస్గా ఈ డాట్కి లైన్ గీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి క్రాస్ లైన్ డ్రా చేసుకోవాలి. ఈ బ్లౌజ్ సైజ్కి ఫ్రంట్ నెక్ నైన్ ఇంచెస్ తీసుకోవాలి. మరి నేను సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను, ఎందుకంటే నెక్ వెడల్పు ఆల్రెడీ ఫోర్ ఇంచెస్ తీసుకున్నాం కదా, మరి పొడవు తగ్గించుకోవాలి కదా, అందుకనే ఇలా డ్రా చేశాను. నెక్ దగ్గర కర్వు షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి ఫైవ్ ఇంచెస్ దగ్గర తీసుకున్నాను. చూశారు కదా, ఇలాగే తీసుకోవాలి, అప్పుడే నెక్ దగ్గర ఫిట్టింగ్ బాగుంటుంది. ఫ్రంట్ పార్ట్కి మొత్తం పొడవు పద్నాలుగు ఇంచెస్ వచ్చిందండి. కింద నడుం దగ్గర అలాగే పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు వదిలిపెట్టాలి కదా, అందుకని మొత్తం పొడవు పదిహేను ఇంచెస్కి తీసుకుంటున్నా. ఒక పద్నాలుగుకి ఒక ఇంచు కలుపుకొని పదిహేను ఇంచెస్కి మార్క్ పెట్టాను. ఫైనల్గా ఇలా కింద లైన్ డ్రా చేసుకోవాలి. డాట్స్ క్రియేట్ చేసుకునేటప్పుడు ముందుగా అపెక్స్ పాయింట్ పొడవు చూసుకోవాలండి. దీన్నే మెయిన్ డాట్ పొడవు అంటారు. దీనికి పదకొండు ఇంచెస్ వచ్చింది. పైన హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని ఇక్కడ పదకొండు ఇంచెస్కి మార్క్ చేశాను.
Next apex to apex మిడిల్లో ఎంత డిస్టెన్స్ తీసుకోవాలి. Forty three inches middle chest కొలత వచ్చింది. అంటే ఫ్రంట్ లూజు నలభై మూడు ఇంచెస్ ఉంది. Forty three by ten is equal to four point three అంటే నలభై మూడులో పదవ భాగం నాలుగు పాయింట్ మూడు వచ్చింది. ఒక్క పాయింట్కి ఏముందిలే కానీ నాలుగు పావు తీసుకుందాం. ఇక్కడ ఉక్సులు పట్టీకి హాఫ్ ఇంచ్ మార్జిన్ ఇచ్చాం కదా, దీన్ని ఇలా వదిలిపెట్టి ఈ గీత నుండి ఇక్కడికి నాలుగు పావుకి మార్క్ పెట్టుకోండి. మెయిన్ డాట్ని కరెక్ట్గా ఎక్కడికి ఓకే చేయాలి అనేది క్లారిటీ వచ్చింది కదా. నెక్స్ట్ చెస్ట్ లూజ్ని కరెక్ట్ మెజర్మెంట్తో ఎలా తీసుకోవాలి అది చెప్తాను. ఇప్పుడు నేను చెప్పే టిప్ని ఫాలో అయితే కప్ షేప్ క్రియేట్ చేయడం చాలా ఈజీ, అలాగే పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. నలభై మూడుని నాలుగు భాగాలు చేసుకోండి. నాలుగో భాగం టెన్ పాయింట్ సెవెంటీ ఫైవ్ అంటే పది ముప్పావు. ఇలా హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకొని ఉక్సులు పట్టీకి ఇచ్చాం కదా, ఆ హాఫ్ ఇంచుని వదిలిపెట్టుకొని ఇక్కడికి పది ముప్పావుకి మార్క్ పెట్టుకోండి. లైన్ డ్రా చేసుకోవాలి. ఈ పక్కనే టూ ఇంచెస్కి ఖర్చు కోసం ఇది ఇక్కడ ఇలా మార్క్ పెట్టుకొని లైన్ డ్రా చేసుకుంటే ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ మొత్తం ఎంత లూజ్ ఇవ్వాలి అనేది కన్ఫ్యూజన్ లేకుండా ఒక బాక్స్ లాగా క్రియేట్ అయింది. బ్యాక్ పార్ట్ని తీసుకొని ఇలా దీని మీద నీట్గా సెట్ చేసుకొని పెట్టుకోండి. ఎంత పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సరే నడుం దగ్గర వేసే షేప్ బెల్ట్ పొడవు టూ ఇంచెస్ ఉండాలి. అలా ఉంటేనే ఫిట్టింగ్ బాగుంటుంది. ఇక్కడ నేను ఖర్చుల దగ్గర లైన్ డ్రా చేశాను చూసారు కదా. ఈ ఖర్చు దగ్గర కొలత ఎంత ఉందో చూద్దాము. అదే పొడవు ఎంత ఉందో చూద్దాం. సెవెన్ అండ్ హాఫ్ ఉంది. ఈ సెవెన్ అండ్ హాఫ్లో నుంచి టూ ఇంచెస్ మైనస్ చేయాలి. పైనుంచి ఇలా టూ ఇంచెస్కి ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఆ సెవెన్ అండ్ హాఫ్కి మార్క్ పెట్టుకోండి. ఓకేనా? కింద ఎన్ని ఇంచెస్ వచ్చిందో కొలుసుకోవాలి. ఒకటిన్నర ఇంచెస్ వచ్చింది. దీనికి ఒక ఇంచు కలుపుకొని ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర రెండున్నర ఇంచెస్కి మార్క్ పెట్టాను. ఇక్కడ రెండున్నర, ఇక్కడ ఒకటిన్నర ఇంచు. మెయిన్ డాట్ క్రియేట్ చేసుకోవడానికి ఇక్కడ ఈ డాట్ క్రియేట్ చేసుకోవడానికి అటువైపు హాఫ్ ఇంచు వదిలిపెట్టేసి ఈ గీత నుండి రెండున్నర ఇంచెస్కి మార్క్ కొట్టుకోండి. ఏ సైజ్ బ్లౌజ్కైనా రెండున్నర ఇంచెస్కే ఇలా లైన్ డ్రా చేయాలి. ఈ మార్క్ దగ్గర నుంచి కింద వరకు ఇలా లైన్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ కింద ఈ మెయిన్ డాట్కి లూజ్ ఇవ్వాలి. అది ఎలా ఇవ్వాలి? నడుం కొలత చూసుకోవాలి ముందు. నైన్ ఇంచెస్ ఉంది. ఈ నైన్ ఇంచెస్ని కింద గీత ఉందో చూసారా, ఇక్కడ నుంచి కొలుచుకోవాలి. నైన్ ఇంచెస్ మార్క్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకోండి. త్రీ ఇంచెస్ వచ్చింది. ఈ త్రీ ఇంచెస్ని డాట్ లూజ్ని తీసుకోవాలి. అర్థమైంది కదా? ఈ మార్క్ని ఇలాగా డాట్ లాగా క్రియేట్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ వచ్చింది. నా బ్లౌజ్కి అయితే రెండున్నర ఇంచెసే వచ్చిందండి అంటారు. అప్పుడు రెండున్నరే పెట్టుకోండి అమ్మా, ఎవరొద్దన్నారు. మిగతా రెండు డాట్స్ని కూడా క్రియేట్ చేసుకోవాలి. ముందుగా ఈ పాయింట్ నుంచి ఇక్కడికి, అలాగే ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ రౌండ్కి, అపెక్స్ పాయింట్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ పెట్టుకోండి. అలాగే ఇటువైపు కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి, అంటే డాట్కి డాట్కి మధ్య మనం ఇచ్చిన డిస్టెన్స్ ఇది. ఒక పావు ఇంచు లూజ్ తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచుకు తీసుకోండి. ఈ సైజుకి అయితే హాఫ్ ఇంచు ఉండాల్సిందే, ఓకేనా? కొంతమంది అయితే ఇలా కప్ షేప్ మాకు సూదిగా వద్దండి, రౌండ్గా కావాలి అని అడుగుతారు. అప్పుడు ఏం చేయాలో కూడా చెప్తాను. ఇలా కర్వ్ స్కేల్ తీసుకోండి. నేను ఏ యాంగిల్లో పెట్టానో అలాగే పెట్టుకోవాలి. ఇలా లోపలికి కర్వ్ తీసుకోవాలి. ఇటువైపు కూడా అంతే. కింద ఉన్న త్రీ ఇంచెస్ జోలికి వెళ్ళకండి, మనం లోపల మాత్రమే కర్వ్ తీసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫైనల్గా ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకోండి. కింద లైన్స్ షార్ప్గా వచ్చినాయి కదండి, ఇక్కడ జస్ట్ ఇలా లైట్గా ఇలా రౌండ్గా షేప్ తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఉక్సులు పట్టి దగ్గర క్రాస్గా లైన్ గీసుకోవాలి, పైనుంచి కిందకి ఇలాగా, ఓకేనా? కటింగ్ చేసుకోవడానికన్నా ముందుగా మనం ఇలా షేపర్తో మొత్తం డ్రాయింగ్ని షేపర్తో ఇలాగా డ్రా చేసుకోవాలి. మొత్తం సిక్స్ లేయర్స్ ఉన్నాయి, మూడు బ్లౌజులు కదా, అందుకనే సిక్స్ లేయర్స్ ఉన్నాయి అడుగున. వన్ బై వన్ ఎలా చేసుకోవాలి మీకు తెలియకపోతే ఫస్ట్ వీడియోలో మీకు చూపించాను, ఆ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది.
ఇప్పుడు కటింగ్ టైంలోకి వచ్చాము. చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో, అంటే డైలాగ్ ఉంది కదా అలాగా. నా సిజర్ కూడా చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో. మీరు కూడా ఇలా కట్ చేసేటప్పుడు, అది కూడా సిక్స్ లేయర్స్ కట్ చేస్తున్నా, ఇలాంటప్పుడు మీరు బిగ్ సైజు సిజర్స్ వాడండి. ఈ పాయింట్ నేను బిగినర్స్ కోసం చెప్తున్నాను. ఎక్కడెక్కడ డాట్స్ వేయాలి అనే గుర్తు కోసం ఇలా చిన్నగా కట్ పెట్టుకోవాలి, పెద్దగా కట్ చేయకండి. ఇక్కడ ఆర్మ్ హోల్ రౌండ్ ఉంది కదా, ఇక్కడ కూడా కట్ పెట్టుకోవాలి. పెద్దగా కట్ చేయొద్దు, అసలు ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, చిన్న కట్ ఇవ్వాలి, ఇచ్చామా లేదా అన్నట్టు ఉండాలి. ఉక్సులు పట్టి దగ్గర అయ్యింది. ఇప్పుడు ఈ త్రీ ఇంచెస్ దగ్గర కూడా ఇవ్వాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ దగ్గరికి వెళ్దాం, నాతో పాటు రండి. షేప్ బెల్ట్ కటింగ్ కోసం ముందుగా ఇలా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా పెట్టుకోండి. దీని మీదే ఫ్రంట్ పార్ట్ని కూడా నీట్గా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇటు సైడు టేప్ పైకి పెట్టుకోండి, ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోవాలి ఇక్కడికి. ఇప్పుడు కౌంట్ చేయండి, ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది. ఫోర్ అండ్ హాఫ్ని ఇక్కడ రాసుకోండి. ఇటు ఫోర్ అండ్ హాఫ్, ఇటువైపు త్రీ ఇంచెస్. చెస్ట్ పట్టి మూడింటికి ఒకేసారి కట్ చేస్తున్నానండి. ముందుగా నడుం కొలత తీసుకోవాలి. నైన్ ఇంచెస్ వచ్చింది కదా, ఈ నైన్ ఇంచెస్కి మార్క్ పెట్టండి. అలాగే పక్కన ఖర్చు కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకోండి, హాఫ్ ఇంచ్ ఎక్కువే తీసుకోవాలి. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ బాక్స్లో మనం క్రియేట్ చేసుకోవాలి మెజర్మెంట్స్ని బట్టి. ఇటు సైడు ఉక్సులు పట్టి వైపు ఫోర్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకోండి. అలాగే అడ్డంగా కూడా, ఎందుకంటే డాట్ దగ్గరకి వస్తుంది, ఈ లెంత్ డాట్ దగ్గరికి వస్తుంది. ఇక్కడ కూడా ఫోర్ అండ్ హాఫ్కి మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ నుండి ఫోర్ ఇంచెస్కి, సారీ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి, అలాగే ఇక్కడ నుండి త్రీ ఇంచెస్కి కర్వ్ తీసుకోవాలి. లైట్గా తీసుకోండి, లోతు ఎక్కువ తీయకూడదు. కట్ చేసుకోవాలి. సేమ్ మనం డ్రాయింగ్ ఎలా గీసామో దాని మీదే కటింగ్ ఇవ్వండి.
ఇక్కడ ఈ చివరన చిన్న కట్ ఇవ్వాలి, అలాగే పైన కూడా. ఇక్కడ ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు మీకు ఈజీగా ఉండడానికి. ఓకేనా? హెవీ సైజ్ బ్లౌజు కట్ చేయాలంటే భయంగా ఉందా? మన వీడియోకి తమ్మేలు ఇదే కదా, అందుకనే ఆ భయం పోగొట్టడానికే ప్రతి పాయింట్కి ఎక్స్ప్లెయిన్ ఇస్తున్నాను. ఇక్కడ చెస్ట్ పట్టీల గురించి ఎన్ని పొరలు పెట్టుకోవాలి, పైన ఎన్ని అలాగే అడుగున ఎన్ని. పైన రెండు పెట్టుకోవాలండి, కంపల్సరిగా రెండు పెట్టుకోవాల్సిందే. ఇదే ఇలాగా. మరి బ్యాక్ ఎన్ని పెట్టుకోవాలి? బ్యాక్ కూడా హెవీ బ్రెస్ట్ ఉన్న వాళ్ళకి కంపల్సరిగా రెండే పెట్టుకోవాలి. కప్ సైజు హెవీగా ఉంటే రెండు పెట్టుకోవాల్సిందే. లేదండి మాకు మూడు కావాలి అని అంటే వాళ్ళ చాయిస్ని బట్టి మూడు పెట్టాలి, అంతేగాని అడుగున ఒకటి పెట్టాలి, పైన రెండు కంపల్సరిగా పెట్టాల్సిందే. ఓకేనా? ఇది ఇలాగా మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందామా మరి. అంతవరకు బాయ్.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.